Hello all, welcome back to my channel Telangana Ruchulu. మా ఏం చేస్తున్నారు ఈరోజు?
ఈరోజు నాన్నకి సేమియా పాయసం చేస్తున్నా. మీ నాన్నకి సేమియా పాయసం అంటే చాలా ఇష్టం.
సో ఈరోజు మా డాడీ బర్త్డే అండి, అందుకనేసి మా మమ్మీ అయితే సేమియా చేస్తుంది అనమాట. సో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తుంది ఏంటి అనేది చూద్దాము. సో ఇదండి, పాలు అయితే పెట్టుకున్నాం కాగడానికి.
సో ఇది రోస్టెడ్ సేమియా, ఆల్రెడీ ఏంచే ఉంటుంది, మనం ఏం చేయాల్సిన పని లేదు. దానికి కావాల్సింది జీ ఫ్రూట్స్, నెయ్యి,
డ్రై ఫ్రూట్స్, మిఠాయి మేడ్, ఇలాచీ మెయిన్ మర్చిపోయినా, అండ్ షుగర్.
ఇలాచి, షుగర్, బస్ అంతే. ఇప్పుడు పాలు పొంగు వస్తున్నాయి కదా, ఇప్పుడు ఇందులో సేమియా వేసుకుందాం.
ఈజీగానే చేసేస్తాము, అంటే ఎక్కువ ప్రాసెస్ లేకుండా క్విక్గా అయిపోతుంది అనమాట.
ఎందుకంత గుసగుస చెప్. సో ఇదండి, పాలు పొంగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో సేమియా వేసేద్దాం.
సో ఇలా
ఇవి ఆల్రెడీ రోస్ట్ చేసినవి, మనం ప్రత్యేకించి రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. బాంబినో సేమియా బాగుంటుంది.
ఇదండి సేమియా వేసేసాము.
ఇదండి,
అండ్ తొందరగా కుక్ అయిపోతుంది కూడా ఇది.
ఎక్కువ టైం పట్టదు.
సో ఇదండి సేమియా అయితే బాయిల్ అవుతుంది. ఇప్పుడైతే ఇందులో షుగర్ వేసుకోవాలి.
ఇదండి షుగర్.
కొంచెం ఎక్కువ చేసాం కాబట్టి ఎక్కువ వేస్తాం షుగర్.
ఎక్కువ చేయడం కాదు, మా అమ్మాయికి స్వీట్ ఎక్కువ ఇష్టం, మా హస్బెండ్కి కూడా ఇష్టం. సో ఇప్పుడు ఇందులో ఇలాచి పొడి ఇదండి.
ఏం వేస్తామా? ఇలాచీ పొడి.
అదేం కూడా వాసనే మారిపోయింది, వాసన మారిపోయిందా? అయ్యా ఉందా అందులో? ఏదండి, మా ఆయనకి పల్చగా ఉండాలి. మేము సేమియా తాగుతాము, తినము, తింటాము, తాగుతాము అట్లా. మా ఆయన చిన్నప్పుడు గ్లాస్లో పోసుకొని తాగేవాళ్ళంట. ఎప్పుడు నాకేమో చిక్కగా చేయడం అలవాటు, నేను చేసినప్పుడల్లా తిట్లు పడతా, నీకు చిక్కగా చేస్తావు పలసగా చేయమంటే అని. ఇప్పుడు ఇది కూడా చిక్కగా అవుతుంది చూడండి, ఒక టూ మినిట్స్ వస్తుంది.
ఇప్పుడు ఇందులో కొంచెం ఇప్పుడు ఇందులో కొంచెం మిఠాయి మేడ్ వేద్దామండి. స్వీట్స్లో వేస్తే బాగుంటుంది టేస్ట్, అందుకోసం వేస్తున్నాము. కన్సిస్టెన్సీ కూడా మంచి థిక్గా ఫామ్ అయితే అదో డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. అందుకనేసి మిఠాయి మేడ్ వేస్తాము. క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది అలా. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో
తాలింపు తాలింపు
సో ఇటు సైడ్ అయితే డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుంటామండి. మా అమ్మ ఇందాక తాలింపని.
ఇంచుమించు అలాంటిదే కదా.
అవును, సేమ్ అండి, సేమియా తాలింపు.
ఇటు సైడ్ ఇది చూపించేసి. సో ఇది అయిపోయిందండి. జస్ట్ మీకు ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది.
సో ఇక్కడైతే నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు
ఫ్రెష్ నెయ్యి
నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
దుర్గా మేడం. మేము ఎప్పుడు అది ఏంటది మా మరదలు పంపిస్తే లేకపోతే కుల్ల నెయ్యి కొంటాము. ఇప్పుడు ఫస్ట్ టైం దుర్గా నెయ్యి వాడుతున్నాం.
బ్రాండెడ్ది ఫస్ట్ టైం వాడుతున్నాం.
ఒక్క నిమిషం ఉండు. సో ఇదండి, ఇదైతే అయిపోయింది. ఇది ఆఫ్ చేస్తున్నాను. చల్లగైనా నాకు ఇంకొంచెం గట్టిగా అవుతుంది, అందుకనే కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే ఆఫ్ చేస్తున్నాను.
ముందు ఆఫ్ చేసేస్తున్నాం.
ఇప్పుడు ఇది ఇటు సైడ్ ఇది అయిపోయింది.
నెయ్యి అయితే కాగిపోయింది. డ్రై ఫ్రూట్స్ వేసేసుకున్నాము. ఇవి కొంచెం రోస్ట్ అయితే సరిపోతుంది.
సో ఇదండి, ఇదైతే అయిపోయింది కదా. దీంట్లోకి వేసుకుందాం.
అది బ్లాక్ కిస్మిస్ అండి,
బ్లాక్ అనమాట. అప్పుడు మేము షిరిడి నుండి తెచ్చాము ఆ కిస్మిస్ ఇది.
షిరిడీలో ఎక్కువ అమ్ముతారు బ్లాక్ కిస్మిస్.
సో ఇదండి ఈరోజు మా హస్బెండ్ పుట్టినరోజు నాడు మేము చేసిన స్పెషల్ సేమియా. అంతేనా? మా ఆయనకి ఇష్టం కూడా, తిడతాడు, వెనకనే ఉన్నాడు. Okay, thank you. ఇది చెప్పి
అయితే దేవుడికి ప్రసాదం,
తర్వాత మేమే తింటాం అనుకో.
కానీ దేవుడికి పెడతాం. సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు నచ్చకపోయినా చూడాల్సిందే.
Thank you for watching.